ఇక్కడ ఈ ప్రెస్ విలేకరుల యొక్క సమావేశానికి నందుగారి గృహానికి మనం రావడం జరిగింది. నాతో విచ్చేసిన బడంగ్పేట్ మరియు మీర్పేట్ మేయర్లైన దీప్లాల్ గారికి, నరసింహారెడ్డి గారికి, ఫ్లోర్ లీడర్ భూపాలన్న గారికి, ఆనందన్న గారికి, మా అధ్యక్షుడు కామేష్ గారికి, చాలా రోజులైన సోదరులు మీ అందరిని చూసి ముఖ్యంగా మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత 2 రోజుల నుంచి మనం ఒక సంఘటన చూసినాం. అమ్మగారి నాయకత్వంలో నందు బీజేపీ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత గత 2 రోజుల నుంచి బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు ఏదో ఘోరం జరిగిపోయినట్టు, జరగరాని విషయం జరిగినట్టు, దీనివల్ల రాజకీయ రాష్ట్రంలో దేశంలో అస్తిత్వం వస్తుందనే విధంగా గృహాల మీద పడి దాడి చేయడం, ఆ పైన ఇష్టారాజ్యంగా మాట్లాడడం, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతారా, ఇది ఒకరు చేసిండ్రు ఇంకొకరు నేర్పుతున్నారు, రాజకీయాల్లో పార్టీలు మారిందంటే పదవుల కోసమే మారుతున్నారు అన్నట్టు అనవసరంగా మాట్లాడేది మనం గమనించినాం.
అన్న ఒక్క 2 నిమిషాలు మళ్ళీ చేయనా? ఇది ప్రెస్ మీట్.
దాని గురించి మీ అందరితో చర్చ పెట్టడమే కాకుండా మీ ద్వారా ప్రజలకు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఇలా దౌర్జన్యానికి కారణం ఏందని కూడా ఒకసారి మీ అందరి ద్వారా ప్రజలు తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు పార్టీ మారేది అధికారం కోసమే, పార్టీ మారేది చాలా హీనమైన చర్య, పార్టీ మారేది వ్యక్తిగత కారణాల కోసమని మాట్లాడుతున్న బీజేపీ నాయకులకి నేను ఒక ప్రశ్న ఏంటంటే, ఈ దేశంలో ప్రధానమంత్రి మోడీ గారి అధికారంలోకి రాకముందు ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూలినాయో నాకు తెలియదు, కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 7 నుంచి 8 రాష్ట్రాల యొక్క ప్రభుత్వాన్ని అస్తిత్వం చేసిన, అస్థిరం చేసినటువంటి ఘనత ఈరోజు మోడీ గారికి దక్కుతుంది. కర్ణాటకలో దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు, మధ్యప్రదేశ్లో దాదాపు 11-12 మంది ఎమ్మెల్యేలు, అట్లా రాజస్థాన్, గోవా, అరుణాచల్ ప్రదేశ్ని అయితే పార్టీని పార్టీని అంతా తీసుకొచ్చి పార్టీ మన బీజేపీలో విలీనం చేసుకొని ముఖ్యమంత్రిని కూడా పార్టీలు మార్పించుకునేటువంటి ఘనత ఈరోజు భారతీయ జనతా పార్టీకి దక్కుతుందా లేదా అని ఒకసారి ఆలోచన చేయండి. పార్టీలు మారేది అధికారం కోసమే, పదవుల కోసమే అని దేశానికి నేర్పుతున్నది ఎవరైనా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీయే. ఈరోజు మీర్పేటలో మాకు సంపూర్ణమైన మెజారిటీ ఉన్నది, మా కోరంకి సంపూర్ణమైన మెజారిటీ ఉన్నది. మా మేయర్ గారికే కానీ డిప్యూటీ మేయర్ గారికే కానీ అటు ఎటువంటి దోకానే లేదు. మళ్ళీ అట్లాంటప్పుడు నందును తీసుకొచ్చి ఈరోజు మేము ఏ అధికారాన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేసినామో బీజేపీ వాళ్ళు సమాధానం చెప్పాలి.
దాదాపు గత సంవత్సరం నర నుంచి మీర్పేటలో జరుగుతున్నటువంటి పనులు మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. 2 సంవత్సరాల కింద వర్షాలు పడితే మనం ఎంత అవస్థ పొందినామో మనం అందరం కూడా చూసినాము. అక్కడంతా మనం తిరిగి చూసుకున్నాం కూడా కాలనీల పరిస్థితి ఏందనేది. ఈ ఒక్కరికి తెలిసిన విద్య కాదు. మేము భయపెడతాం, బెదిరిస్తాం, మేము ఏదైనా చేసుకుంటాం, మాతో అవుతుంది అనేది ఈ అహంకార ధోరణి మంచిది కాదు. ఈ పాఠాలు కూడా ప్రజలకి నేర్పొద్దు, అంతేగాని మాకైతే అసలుకే నేర్పొద్దు. మళ్ళొకసారి సూటిగా నేను మూడే మూడు ప్రశ్నలు వేస్తాను సోదరులారా. ఈ 3 ప్రశ్నలు దయచేసి మీరు బీజేపీ సోదరులకు సూటిగా అడగండి. మీ యొక్క మాధ్యమాల ద్వారా దీన్ని చిత్రీకరించండి, ప్రచురించండి, దీన్ని ప్రింట్ చేయండి. 3 ప్రశ్నలు ఏంటి? ఒకటో ప్రశ్న, నందు అధికారం కోసమే వ్యక్తిగత కారణాల కోసమే వచ్చిందంటే మిగతా రాష్ట్రాల మీరు ఎమ్మెల్యేలు కూడా అవే కారణాలతో తీసుకుంటున్నారా? రెండో ప్రశ్న, కాంగ్రెస్ ముక్త భారత్గా పిలుపునిచ్చిన మీరు కందుకూరు మండల్లో ఏ కారణంతో కాంగ్రెస్ పార్టీతో కలిసి అధికారం చేయాల్సి వచ్చింది, ఎంపీపీని తీసుకోవాల్సి వచ్చింది? మూడో ప్రశ్న, మా కార్యకర్తలు గెలిపించిన వంటి నాయకులను మీరు ఎందుకు తీసుకోపోతున్నారు? ఈ 3 ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ముమ్మాటికి మీరు ఏ చర్చ పెట్టినా, మీ నోటి నుంచి ఏది మాట్లాడినా కూడా దాన్ని మేము సమాధానం చెప్పనీకి తయారుగా ఉన్నాము. Thank you. ఎంత తగ్గింది అనేది ఒకసారి గమనించాలి. రానున్న సంవత్సరం నిజానికి కూడా దేవుని దయ వల్ల ట్రంక్ లైన్ అనేది అయిపోతే ముఖ్యమంత్రి గారి చొరవతో, అమ్మగారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా మనకు మీర్పేట్ జిల్లేలుగూడ గ్రామాల్లో ఇండన్వేషన్ అంటే ఖర్చు మన కాలనీలు మునిగిపోవడం అనేది ఉండదని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తున్నా. అది మీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది కూడా. రాజకీయ కారణాలతోనో వ్యక్తిగతంగా కొంతమంది నచ్చకనో విమర్శలు చేయడమే కానీ ఈరోజు అభివృద్ధి మీద ఏదైనా చర్చ పెడుతున్నారా అని నేను అడుగుతున్నా. ఏదైనా చర్చ జరుగుతుందా అని నేను అడుగుతున్నా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం మనం అందరం గమనించాలి. గత వారం రోజుల నుంచి కూడా మనం అందరం చూస్తున్నాం. ఆ విషయం నందు కూడా నిర్ధారిస్తాడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీయే టార్గెట్గా, నమస్తే, టీఆర్ఎస్ పార్టీయే టార్గెట్గా బీజేపీ కాంగ్రెస్ పార్టీలు కలిసి కొట్లాడుతున్నాయి. మనం చాలాసార్లు స్పష్టంగా చూసినాం కూడా. రాష్ట్ర నాయకత్వాలు పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, ఇరు పార్టీల అధ్యక్షులు టీఆర్ఎస్ పార్టీయే టార్గెట్గా పెట్టుకొని పనిచేయడం ఎంత దుర్మార్గం అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. సరే, రాష్ట్ర స్థాయిలో అట్లా అనుకుంటే ఈరోజు మనం నియోజకవర్గం స్థాయిలో మాట్లాడదాం. నియోజకవర్గం స్థాయిలో కూడా అక్కడ మిగిలిన ఇక్కడ మిగిలిన కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు కలిసి టీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తున్నారు. మీకు ఉదాహరణలు చెప్తా. ఈరోజు నందుని తీసుకొచ్చినందుకే మీరు ఇంత కోపం మీదనో లేకపోతే మీ ఆక్రోశమో వెళ్ళగక్కుంటున్నారు కదా, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా. నేను సూటిగా 3 ప్రశ్నలు వేస్తా నియోజకవర్గం స్థాయి నాయకులకి, మీరు సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మొదటి ప్రశ్న, నందు ఏదో కావాల్సుకొని ఏదో అధికారం కోసమో లేదా వ్యక్తిగత కారణాల కోసమో టీఆర్ఎస్లో చేరిండని మీరు ఆరోపిస్తున్నారు కదా, మళ్ళీ ఇవే కారణాలతోని మిగతా రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ ఇతర ఎమ్మెల్యేలు కూడా ఇదే కారణాలతో మీరు పార్టీలో చేర్చుకుంటున్నారా? పదవుల కోసమేనా, అధికారం కోసమేనా, వ్యక్తిగత కారణాల కోసమేనా? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, కాంగ్రెస్ ముక్త్ భారత్ అని చెప్తున్నటువంటి మీ ప్రధానమంత్రి గారి యొక్క డైరెక్షన్ని కాంగ్రెస్ లేకుండా చూడాలా అనేది మీ బీజేపీ నాయకత్వం యొక్క ఆదేశాలని తుంగలో తొక్కుతూ కందుకూరు మండలంలో మీరు కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎంపీపీని కైవసం చేసుకున్నారా లేదా? మళ్ళీ అదెక్కడ నైతికత్వం, అదెక్కడ చట్టం? మీ పార్టీలో గెలిచి తీసుకుపోయిన వాళ్ళనేమో మీరు ఇంత దుంకులాడుతున్నారు, మళ్ళీ మా కార్యకర్తలు గెలిపించిన కార్పొరేటర్ కౌన్సిలర్ని మీరు తీసుకుపోలేరా? జల్పల్లిలో 2 సంవత్సరాలు మాతో ఉన్నవంటి మా పార్టీ కండువా వేసుకొని మాతో ఉన్నవంటి యాదగిరిని మీరు తీసుకుపోలేదా? సరే, ఆయన ఇండిపెండెంట్ అనుకోవచ్చు.
గట్టిగా మాట్లాడాలి.
ఇక్కడ విచ్చేసిన కార్తిక్ అన్నకి, మరి మా మీర్పేట్ కార్పొరేటర్, మా మీర్పేట్ మేయర్ దీపులాల్ అన్నకి, మా మీర్పేట్ పార్టీ అధ్యక్షుడు కామేష్ అన్నకి, అర్కల భూపాల్ అన్నకి, నా తోటి కార్పొరేటర్లకి, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నరసింహారెడ్డి అన్నకి, ఆనంద్ అన్నకి, శ్రీనివాస్ రెడ్డి అన్నకి, లిక్కి కృష్ణారెడ్డి అన్నకి, దర్శన్ అన్నకి, జంగారెడ్డి అన్నకి, ఇంకా తోటి బడంగ్పేట్ కార్పొరేటర్లు అందరికీ నమస్కారం. మీర్పేట్ కార్పొరేటర్లు అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పార్టీ మారాల్సిన కారణం ఏంటంటే, ఈ రంగారెడ్డి జిల్లాలో బీజేపీ ఇప్పుడు ఏం డెవలప్మెంట్ అయితే చేయట్లేదు. నేను అవగాహన కూడా, నాకు రాజకీయ అవగాహన కూడా ఎక్కువ లేదు. నేను ఫస్ట్ టైం ఎలక్షన్లో నిలబడ్డా. At the age of 29 నేను నిలబడ్డా. నాకు అంత రాజకీయ అనుభవం లేదు. కానీ 2 ఇయర్స్లో చాలా నేర్చుకున్నా. ఎందుకంటే ఇప్పుడు నా వార్డులో ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అయితే లేదు. ఎందుకంటే నా దగ్గర వరదలు వచ్చినాయి. నా వార్డు లేలి నగర్ ఫస్ట్ నా వార్డు నుంచే బడంగ్పేట కార్పొరేషన్ నీళ్ళన్నీ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు అక్కడ మెయిన్ ప్రాబ్లం ఇల్లు మునిగిపోతున్నాయి, అన్నీ మునిగిపోతున్నాయి. ట్రంక్ లైన్ మేడం వల్లనే ట్రంక్ లైన్ మన శాంక్షన్ అయింది, అది కూడా ఫండ్ తీసుకొని వచ్చింది. ఇంకోటి, నేను ఓన్లీ ఏ డబ్బులు కాదు ఏది కాదు, నేను కూడా బిజినెస్ చేసేటోనే. నేను ఏ డబ్బులకో లేకపోతే ఏదో పదవులకో దేనికో నేను Party మారింది జరగలేదు. నేను ఆల్రెడీ డెవలప్మెంట్ గురించి బీజేపీ వాళ్ళని కూడా అడిగాను, ఇట్లా ప్రశ్నించాను. ఇప్పుడు నాతో పాటు వచ్చి ఒకరు వచ్చి కమిషనర్తో కూడా మాట్లాడిన వాళ్ళు ఎవ్వరు లేరు. బీజేపీ నాయకత్వాలు, ఫ్లోర్ లీడర్లకు అందరికీ, పార్టీ అధ్యక్షుని కూడా నేను చెప్పి చెప్పి మినిమం 10-15 టైమ్స్ చెప్పిన నా వర్క్ల గురించి. ఇప్పటివరకు నా దాంట్లో కట్టెపుల్ల వర్క్ కూడా కాలేదు. మరి అంటుండొచ్చు మీరు కూడా, ప్రభుత్వం మీరు వర్కులు పెట్టి మీరు చేయించుకోలేరు. మేము చేయించుకున్నాం, కానీ అక్కడ ప్రాబ్లమ్స్ ఆ వర్క్కి పెట్టిన బిల్ కన్నా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ 10 lakhs work కాదు, మినిమం నా వార్డులో ఒక 8 కోట్ల వర్క్ కావాలి. ఎందుకంటే బడంగ్పేట నుంచి పైన వచ్చిన 8 కాలనీల వాటర్ అంతా నా వార్డు నుంచి లెనిన్ నగర్ నుంచి కట్టమైసమ్మ దాకా వెళ్తుంది. నేను మెయిన్ ఆ ట్రంక్ లైన్ పనుల గురించి, దీని గురించి డెవలప్మెంట్ అమ్మగారు వల్లనే అవుతుంది, సత్యనారాయణ రెడ్డి గారి వల్లనే అవుతుంది. మినిస్టర్ ఉంది, మినిస్టర్గా పదవి ఉంది, ఇంకోటి ఫండ్స్ పైకి వెళ్ళి తెప్పించే ఉంది. గతంలో కూడా మినిస్టర్ చేసింది. నా ఇష్టపూర్వకంగా నేను పార్టీలో పోవడం జరిగింది. నేను ఏ ప్రలోభాలకు లేకపోతే ఏ నిన్న కొంతమంది అంటున్నారు డబ్బులకు వచ్చారా అని, ఏ డబ్బులకు నేను రాలేదు. నేను కరోనా టైంలో మీ అందరికీ తెలుసు ప్రెస్ వాళ్ళకు, నా సొంత డబ్బులు 25 లక్షలు పెట్టి నేను ప్రోగ్రామ్ చేసిన, ఫంక్షన్ హాల్లో పెట్టి చేసిన, అన్నీ చేసిన. ఆ రోజు శానిటైజర్, మాస్కులు, ఫుడ్, వరదలు వచ్చినప్పుడు 6 ఇదే నా తోటి బీజేపీ కార్పొరేటర్లు నా ఇంటి మీద దాడికి వచ్చారు. ఆ తోటి కార్పొరేటర్లు దగ్గర డబ్బులు లేకపోతే కూడా నేను వాళ్ళ వార్డులో నేను అన్నం పెట్టినా. నా ఒక్క వార్డుకు నేను అన్నం పెట్టలే. లీలాలు ఎన్ని 6 వార్డులు ఉన్నాయో 6 వార్డులకు నేను భోజనాలు సప్లై చేసిన ఆ రోజు. అవి నా సొంత డబ్బులు, నాకేం నిధులు ఇవ్వలే, కార్పొరేటర్ వచ్చినట్టు ఎవరు ఏం చేయలే. నా సొంత డబ్బులు నేను సేవా కార్యక్రమం చేసిన. మీరు అంటుండొచ్చు ఏ డబ్బుల గురించో దేని గురించో, ఏ పదవి గురించి కూడా రాలేదు. నేను యాజ్ ఎ కార్పొరేటరే, మళ్ళీ కార్పొరేటర్ నా వార్డ్ డెవలప్మెంట్ గురించి నేను అమ్మగారిని అడగడం జరిగింది. నాకు ఇమీడియట్లీ 6 crores పని ట్రంక్ లైన్ శాంక్షన్ చేయడం జరిగింది. నేను ఆ ట్రంక్ లైన్ గురించి అని రోడ్స్ గురించి నా వార్డులో దాసరి సంఘం కమిటీ హాల్ ఉంది, ఆ కమిటీ హాల్ కట్టియాలని నేను ఈ గవర్నమెంట్లో ఉంటేనే అవన్నీ పనులు అవుతాయని నేను పర్సనల్గా, ఎందుకంటే ఇప్పుడు మా దాసరి సంఘం ఉంది, మేజర్ పార్టు మా దాసరి సంఘం ఉంది ఒకటి. ఇది ఇప్పుడు అందులో దగ్గర దగ్గర చాలామంది ఇప్పుడు నన్ను తిట్టుకునేటోళ్ళు కూడా ఉన్నారు బీజేపీ పార్టీలో, సగం మంది బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. కానీ నేను వాళ్ళందరికీ మీ ద్వారా కూడా చెప్తున్నా, నేను డెవలప్మెంటే తప్ప ఏ ఆశ లేదు, నాకు ఏ రూపాయలు, అది మీకు కూడా తెలుసు, నేను ఎంత పెట్టినా వార్డులు అనేదాన్ని మీకు కూడా తెలుసు. నేనైతే ఓన్లీ డెవలప్మెంట్ గురించే అమ్మగారి దగ్గరికి వెళ్ళి పార్టీలో చేరడం జరిగింది.
Okay, very good.
ఇంకో విషయం, మీకు బీజేపీలో ఏమైనా భేదాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చారని చెప్పారు.
నాకు చెప్తున్నా కానీ నిన్న కూడా నేను మీడియాలో అందరికి చెప్పిన, నాకు బీజేపీ కార్పొరేటర్లతో ఎవ్వరితో ఒక విభేదం లేదు. నిన్న అడిగిన ఇష్యూలో ఒకటే ఇష్యూ అయింది, ఎడ్ల మల్లేష్ ముదిరాజ్ అయింది. ఆయన మా ఇంటికి వచ్చి దాడి చేసిండు.
ఆయన బీజేపీ అయినా బీజేపీ సరే, ఇప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఆయన ఇండిపెండెంట్గా గెలిచిండు.
ఆయన ఇండిపెండెంట్లో గెలిచి మళ్ళీ టీఆర్ఎస్కి సపోర్ట్ ఇచ్చి మళ్ళీ బీజేపీకి వచ్చిండు.
ఆయన గెలిచి మళ్ళీ ఇప్పుడు కొత్తగా బీజేపీలో చేరి నిన్న వచ్చి ఏదో దేంతో గుడ్లతోనో దాడి చేసిండట. నేను అంటున్నా, నందు బీజేపీ పార్టీలో వచ్చి చేరినందుకే, టీఆర్ఎస్ పార్టీలో వచ్చి చేరినందుకే నువ్వు గుడ్లు వేస్తే నువ్వు మా మేయర్ సాబ్ని సపోర్టే చేసినావు, మీరు బండరాలు వేసుకుంటావా? ఏంది అది పద్ధతి? ఏంది? నీకెందుకంత కొత్తగా చేరినోడు నీ సిద్ధాంతాలు నీ బీజేపీవా? నందు చెప్పేది ఏంటంటే అభివృద్ధితో పాటు మీరు సిద్ధాంతాలను కూడా తుంగలు తొక్కుతున్నారు.
టీఆర్ఎస్ కడువ కూడా
కాంగ్రెస్ పార్టీతో కలిసి ఇదే నియోజకవర్గంలో అధికారం పంచుకుంటారు మీరు కందుకూరులో. కొత్తదేం అవసరం లేదు. ప్రజలకు మీ నిజానికి కూడా మీ యొక్క స్వార్థ రాజకీయాలు కాదని మీరు నిరూపించుకోవాలంటే ముందు కందుకూరులో ఉన్న మీ యొక్క పొత్తును విడగొట్టండి కాంగ్రెస్ పార్టీ బీజేపీ. అవునా కాదా మీరు చెప్పండి? కాంగ్రెస్ బీజేపీ కలిసి ఆడ అధికారం పంచుకుంటున్నారు, దానికన్నా దారుణం ఏముంటుంది? ఇక మీరు మా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. భౌతిక దాడులే కానీ వ్యక్తిగత విమర్శలే కానీ మాకు కూడా మస్తు వస్తాయి, అది చేయకండి. పార్టీలు మారేది ఆ రోజు వాళ్ళ యొక్క వార్డులలో నియోజకవర్గాల అవసరాలు బట్టో, లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు బట్టో, సిద్ధాంతాలని నాయకులే తుంగలో తొక్కుతున్నప్పుడు అది నచ్చక బయటికి పోయేటోళ్ళు కూడా ఉంటారు. అన్నీ కూడా అధికారం కోసమో పదవుల కోసమో ఈ పెద్ద పెద్ద మాటలు మస్తు వస్తాయి. మాటలు మాట్లాడి మాటలు మీకన్నా చాలా ఎక్కువ మాట్లాడగలుగుతాం. పరిమితితో ఎందుకు మాట్లాడతామంటే ఎక్కువ మాట్లాడితే అహంకారం అనుకుంటారు కాబట్టి పరిమితితో మాట్లాడతాం మేము. మాటలు మానుకోండి. ప్రజాస్వామ్య రీతిలో ఏదుందో తెలుసుకుందో అది రేపెల్లుండో తెలుస్తుంది. నేను అనేది ముందు చర్చ పెడదామంటే రండి. ఈరోజు అధికారం కోసము ఎవరు పనిచేస్తున్నారు? గత 7 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ దేశంలో పరిపాలిస్తున్నప్పుడు దాదాపు నిరుద్యోగుల యొక్క సంఖ్య మూడింతలు పెరిగిందని చెప్పరాని సర్వేలు చాలా ఉన్నాయి. చెప్పిన సర్వే మీరే నిరుద్యోగ యొక్క ధర్నా చేస్తారు. ఏమైనా అర్థం పడదాం ఉందా? సరే, రాష్ట్ర ప్రభుత్వం మాది ఉన్నది, నోటిఫికేషన్ ఇచ్చిందో లేదో పక్కకు పెడదాం. కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఎన్ని ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల? మీరెన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మీరెన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు? ప్రైవేటైజ్ చేయొద్దు మొర్రో అని మొత్తుకుంటున్నారు. ముందు మీరు దాని గురించి పట్టించుకోండి. నిరుద్యోగం మీ గురించి మీరు మాట్లాడేది, రైతుల గురించి మీరు మాట్లాడేది ఒక్కరికి తెలిసిన విద్య కాదు.
మేము భయపెడతాం, బెదిరిస్తాం, మేము ఏదైనా చేసుకుంటాం, మాతో అవుతుంది అనేది ఈ అహంకార ధోరణి మంచిది కాదు. ఈ పాఠాలు కూడా ప్రజలకి నేర్పొద్దు, అంతేగాని మాకైతే అసలుకే నేర్పొద్దు. మళ్ళొకసారి సూటిగా నేను మూడే మూడు ప్రశ్నలు వేస్తాను సోదరులారా. ఈ 3 ప్రశ్నలు దయచేసి మీరు బీజేపీ సోదరులకు సూటిగా అడగండి. మీ యొక్క మాధ్యమాల ద్వారా దీన్ని చిత్రీకరించండి, ప్రచురించండి, దీన్ని ప్రింట్ చేయండి. 3 ప్రశ్నలు ఏంటి? ఒకటో ప్రశ్న, నందు అధికారం కోసమే వ్యక్తిగత కారణాల కోసమే వచ్చిందంటే మిగతా రాష్ట్రాల మీరు ఎమ్మెల్యేలు కూడా అవే కారణాలతో తీసుకుంటున్నారా? రెండో ప్రశ్న, కాంగ్రెస్ ముక్త్ భారత్గా పిలుపునిచ్చిన మీరు కందుకూరు మండల్లో ఏ కారణంతో కాంగ్రెస్ పార్టీతో కలిసి అధికారం చేయాల్సి వచ్చింది, ఎంపీపీని తీసుకోవాల్సి వచ్చింది? మూడో ప్రశ్న, మా కార్యకర్తలు గెలిపించిన వంటి నాయకులను మీరు ఎందుకు తీసుకోపోతున్నారు? ఈ 3 ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ముమ్మాటికి మీరు ఏ చర్చ పెట్టినా, మీ నోటికి వచ్చి ఏది మాట్లాడినా కూడా దాన్ని మేము సమాధానం చెప్పనీకి తయారుగా ఉన్నాము. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.